ప్రధానంగా ఈ నలభై రెండు రోజుల నుండి మనం చేసిన కష్టం ఈరోజు కొంత ప్రతిఫలం వచ్చింది. ఇప్పటిదాకా అసలు anganwadi సంఘాలని కనీసం మంత్రులు చర్చలకు పిలవల, మన అర్జీలు అర్జీలుగానే కాగితాలుగా పక్కన పెట్టారు. ఎప్పుడైతే మనం పన్నెండు నుండి సమ్మెకి వెళ్తున్నామని చెప్పేసి చెప్పిన వెంటనే ప్రభుత్వాన్ని గుండెల్లో దడ ప్రారంభమైంది. ప్రారంభమైనా ఏమాత్రం లొంగలేదు. మనం పట్టుదలతోటి నలభై రెండు రోజుల పాటు వేతనాల గురించి నిర్దిష్టమైన ప్రకటన రాకుండా వెనక్కి తగ్గే సమస్య లేదని చెప్పేసి భీష్మించుకొని గట్టి పట్టుదల కొనసాగించాము. అనివార్యంగా ప్రభుత్వం దిగి వచ్చి ఈరోజు వేతనాలకు సంబంధించి నిర్దిష్టంగా జూలైలో కన్సిడర్ అమౌంట్ పెంచుతామని చెప్పేసి చెప్పాల్సి వచ్చింది. అది రిటర్న్ పూర్వకంగా, రాతపూర్వకంగా మూడు రోజుల్లో మినిట్స్ కాపీని మనకు అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫస్ట్ చెప్పింది ఏమిటంటే గవర్నమెంట్ పన్నెండో తారీఖున రాష్ట్రం ఇప్పుడే పుట్టింది, రాష్ట్రం దగ్గర అసలు డబ్బులే లేవు, వేతనాల గురించి మీరు అసలు మాట్లాడొద్దు అని చెప్పింది. కుదరదు అని చెప్పేసి లేసొచ్చాం. రెండోసారి గ్రూప్ ఆఫ్ మినిస్టర్ లో మాట్లాడిన సందర్భంలో కూడా వేతనాలు గ్రాట్యుటీ మీరు అడగొద్దు, మిగిలిన ఏమైనా చిన్న చితకా ఉంటే చేస్తాము అన్నారు. అంతకన్నా కుదరదు, ముందు ఆ రెండు గురించే మాట్లాడండి, ఆ తర్వాత మిగిలిన గురించి చర్చిస్తామని చెప్పి లేసొచ్చాం. మూడోసారి గ్రూప్ ఆఫ్ మినిస్టర్లో కూడా అదే చెప్పాం. నాలుగోసారి గ్రూప్ ఆఫ్ మినిస్టర్లో కూడా ఎప్పుడు పెంచుతారు, ఎంత పెంచుతారు అనేది తేలకుండా సమ్మె విరమించే సమస్య లేదని చెప్పాం. అనివార్యంగా ఇప్పటిదాకా మనం పట్టుదలతో ఏదైతే చేశామో ఈ రోజు మేము జూలైలో పెంచుతాం, యూనియన్ తోటి చర్చిస్తాం, ప్రభుత్వ అంగీకారం మేరకు, యూనియన్ల అంగీకారం మేరకు ఒక కన్సిడర్ అమౌంట్ మాత్రం తప్పకుండా పెంచుతాము అని చెప్పేసి నిర్దిష్టమైన రాతపూర్వకమైన హామీ ఇస్తామని చెప్పేసి చెప్పడంతో మనం ఈరోజు ఈ సమ్మెని కాల్ ఆఫ్ చేయాలని చెప్పేసి అనుకున్నాం. ఒక్క వేతనమే కాదు, గ్రాట్యుటీ సంబంధించి ముఖ్యమంత్రి గారితో కేంద్రానికి లెటర్ పంపిస్తాము, ఆంధ్ర రాష్ట్రంలో గ్రాట్యుటీ అమలు చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి లెటర్ పంపిస్తా ఉన్నారు. రెండోది, ఇప్పటిదాకా ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్ ఉందో ఇప్పటిదాకా వర్కర్కి యాభై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అది మొదట లక్ష రూపాయలు అన్నారు, కుదరదు అని చెప్పాం. ఇప్పుడు లక్ష ఇరవై వేల రూపాయలు ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. అట్లనే హెల్పర్లకు సంబంధించి ఇరవై వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు, దాన్ని పెంచాలని చెప్పాడు అడిగాం. నలభై వేలు అన్నారు, కుదరదు, హెల్పర్లకు ఇంకా పెంచాలన్నాం. యాభై అన్నారు, కాదు కనీసం సగమైనా ఇవ్వాలన్నాం. అందుకని అరవై వేల రూపాయలు హెల్పర్లకు కూడా ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించడం జరిగింది. అందుకని వర్కర్కి రిటైర్ అయిన సందర్భంలో అరవై వేల రూపాయలు, యాభై వేలది లక్ష ఇరవై వేలు, హెల్పర్లకు సంబంధించి ఇరవై వేలది అరవై వేల రూపాయలకి మనం ఈ సమ్మెలో విజయం సాధించుకోవడం జరిగింది. మూడో విషయం, ప్రధాన డిమాండ్ ఈరోజు మినీలది. మినీల సమస్యకు సంబంధించి నిర్దిష్టమైన హామీ ఇవ్వాలి, మొత్తం మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పేసి మొదటి నుంచి అడుగుతా ఉన్నాం. అయితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో దాని ఆధారంగా సర్వే చేస్తాం, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తాము, జీవో ఇస్తామని చెప్పారు. మన వైపు నుంచి చెప్పాము, ఏ ఒక్కటి కూడా జనాభా కనుక తక్కువ ఉంటే, కొన్ని చోట్ల జనాభా ఎక్కువ ఉంది, వాటిని అవసరమైతే మార్పులు చేసైనా తప్పకుండా మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా మార్చడానికి మీరు అంగీకరించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కొంత సర్వే చేసిన వెంటనే జీవో తప్పకుండా ఇస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. అది నిర్దిష్టంగా ఒక కమిటీ వేసి సర్వే చేసి దాన్ని ఇస్తామని చెప్పేసి అంగీకరించారు. నాలుగో విషయం, ఇప్పటిదాకా anganwadi చనిపోతే కనీసం గోడ పక్కన ఇసిరేసినట్టు ఇసిరేస్తా ఉన్నారు, మట్టి ఖర్చులు ఇవ్వట్లేదు, బీమా అమలు చేయట్లేదు, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వట్లేదు. ఆ విషయం మీద గట్టిగా పట్టుబట్టడం జరిగింది. anganwadi కుటుంబంలో ఎవరైనా సర్వీస్ లో ఉండి చనిపోతే వాళ్ళకి తప్పకుండా ఉద్యోగం ఇవ్వటానికి ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. రెండో అంశం, ఎప్పటిదాకా కనీసం వైఎస్ఆర్ బీమా కూడా అంగన్వాడీలకు వర్తింపజేయట్లేదు. ఆ రెండు లక్షలు సాధారణ మరణమైనా యాక్సిడెంట్లైనా ఐదు లక్షలు ఏదైతే ఉందో తప్పకుండా అంగన్వాడీలకు అమలు చేయాలని చెప్పేసి అడగటం జరిగింది. దాంతో పాటుగా మట్టి ఖర్చులు ఫస్ట్ ఇవ్వమన్నారు, మీకు అసలు లేదన్నారు, కుదరదని చెప్పాం. పదిహేను వేలు ఇస్తా ఉన్నారు, కుదరదని చెప్పాం. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు అంగన్వాడీలకు మట్టి ఖర్చులు ఇస్తామని చెప్పేసి అంగీకరించడం జరిగింది. అట్లనే ఈరోజు సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు అమలు కావట్లేదు. కారణం ఏమిటి అంటే మీరంతా ప్రభుత్వ ఉద్యోగులు, సిఎఫ్ఎంఎస్ లో వేతనాలు తీసుకుంటున్నారు కాబట్టి ఇవ్వట్లేదని చెప్పారు. ఆ ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి ఉందో దాన్ని డిలీట్ చేస్తాము. ఎవరికైతే హెల్పర్లకి మినీ వర్కర్లకి తప్పకుండా అమలవుతాయి. పట్టణాల్లో ఉన్న వర్కర్లకు కూడా అమలు చేస్తారు. అరవై సంవత్సరాల తర్వాత ఎవరికైతే జనరల్ పింఛన్ అందరికీ వస్తుందో అది అంగన్వాడీలు అందరికీ కూడా మూడు వేల రూపాయల పింఛన్ అమలు చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలు కూడా with in the guidelines ఏదైతే ఉన్నాయో వాటిలోపు అంగన్వాడీలకు కూడా వర్తింప చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. అట్లనే ఈరోజు యాప్లు యాప్ల భారం చాలా ఎక్కువగా ఉంది, ఫోన్లు పనిచేయట్లేదు, నాలుగు రకాల యాప్లు మేము చేయలేము అని చెప్పడం జరిగింది. యాప్లకు సంబంధించి అన్ని యాప్లు కలిపి ఒకే యాప్గా మార్చడానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. అట్లనే హెల్పర్లకు సంబంధించి యాభై సంవత్సరాలు ఇప్పుడు దాకా సూపర్వైజర్ పోస్టులకి వర్కర్కి యాభై సంవత్సరాలు పెంచారు, హెల్పర్లకు పెంచలేదని చెప్పేసి పట్టుబట్టాం. అనివార్యంగా హెల్పర్లకు ప్రమోషన్ కూడా నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు పెంచడం కూడా ఆల్రెడీ జీవో కూడా వచ్చింది. అట్లనే anganwadi కుటుంబాలు చాలా పేద కుటుంబాలు, ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఏమో అరవై అరవై రెండు సంవత్సరాలు చేశారు, మాకెందుకు అరవై చేశారు, ఎట్టి పరిస్థితులు అంగీకరించము, అరవై రెండు సంవత్సరాలు అంగన్వాడీలకు కూడా కావాలి అన్న తర్వాత అది కూడా అంగీకరించి జీవో కూడా ఇవ్వటం జరిగింది. అట్లనే ఈరోజు టిఏ బిల్స్ మేము చెప్పాం, టిఏ బిల్స్ ఈ రోజు రెండు వేల పదిహేడు నుంచి మేము పెట్టుబడులు పెడుతున్నాం. ఒక్కొక్కరు పాతిక వేల రూపాయలు ఈ రోజు అంగన్వాడీలో పెట్టుబడులు పెట్టి ప్రభుత్వానికి రిపోర్ట్లు ఇచ్చారు. ఈ రోజు వాటన్నింటినీ ఎగనాం పెట్టారు, వాటిని ఇవ్వాలి అని చెప్పేసి అడిగాం. ఆ బకాయిలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి రాస్తాం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వెంటనే మీకు తప్పకుండా ఇస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా ఎప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటి నెలకి ఒక టీఏ బిల్లు వర్కర్ కి, రెండు నెలలకు ఒక టీఏ బిల్లు హెల్పర్ కి తప్పకుండా ఇవ్వటానికి ఆల్రెడీ జీవో కూడా ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మెనూ ఛార్జీలు, మెనూ వైఎస్ఆర్ సంపూర్ణ మెనూ ఛార్జీలు కానీ, అదే మెనూ రేట్లు పెంచడం కానీ, గ్యాస్ సంబంధించి కానీ, అట్లనే లబ్ధిదారులకు ఇస్తున్న ఫుడ్ లో నాణ్యత లేకపోవటం కానీ, ఈ అన్ని అంశాలు కూడా చర్చించాం. ఒక కమిటీ అంటే అధికారులు యూనియన్ ప్రతినిధులతోటి ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీ ఆధ్వర్యంలో చర్చించి నిర్దిష్టమైన ఆ ప్రతిపాదనలు చేద్దాము, మళ్ళొకసారి వాటితో కూర్చొని ఫైనల్ చేద్దామని చెప్పేసి చెప్పడం అని జరిగింది. ఏమైనా ఈరోజు మనందరం నలభై రెండు రోజుల పాటు తిండి నిద్ర మానేసి ఐక్యతోటి కుటుంబ సభ్యుల సహకారంతో మొక్కవోని దీక్షతోటి, అన్నిటికన్నా మించిన విషయం ఏంటంటే సమ్మెకాలం నలభై రెండు రోజుల పాటు మేము సమ్మె చేసాం. ఈరోజు ఉత్తి చేతులతో ప్రభుత్వానికి సమ్మెకాలం జీతం మొత్తం మనకి ఇస్తాము అని చెప్పారు. అలాగే అమ్మా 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 ఒక్క నిమిషం. కేసులు సంబంధించి ఏమైనా మన మీద ఉంటే ఎస్మా లేదు, గాడిద గుడ్డు లేదు, ఇంకేమైనా కేసులు కనుక ఉంటే మొత్తం తొలగించాలని చెప్పేసి కోరాం. అవన్నీ కూడా చేస్తా ఉన్నారు. చివరిగా మాట్లాడింది ఏమిటంటే, ఇప్పుడేదో మీరు ఆడింతమందిని తొలగించాము ఈడింతమందిని తొలగించామంటే ఆ పప్పులు ఉడకవు. మీరు ఎలాంటి ఒక్కరి మీద రాజకీయ వేధింపుగా మా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించము, మొత్తం మేము మళ్ళా ఎదురు తిరుగుతాము అని చెప్తే మీ మీద ఎలాంటి కేసులు పెట్టము, ఒక్కరిని కూడా తొలగించము, ఒక్కరిని కూడా తొలగించము. ఇప్పటిదాకా ఎలా అయితే మీరు ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకున్నారో, అంటే వీడియోలు మాట్లాడారు, మమ్మల్ని తిట్టారు ఎన్నంటే కుదరదు. మీరు ఇప్పటిదాకా ఎలా అయితే పనిచేశారో మీరు అలా పనిచేయండి. మేము ఇప్పటిదాకా మీకు ఎలా అయితే సహకరించామో తప్పకుండా మేము కూడా సహకరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చాము. అందుకని మీరందరూ కూడా తప్పకుండా రేపు ఉదయమే జాయిన్ అవ్వాలి అని చెప్పేసి కోరుతున్నాము. అందుకని సోదరుమల్లారా, ఈరోజు మన వెనక ఉండి మన నాయకులు ఒకటి anganwadi సంఘాలు మూడు చాలా ఐక్యంగా ఈ పోరాటం నడిపాం. అట్లనే ట్రేడ్ యూనియన్లు ఈరోజు మూడు సార్లు గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు మనతోటి ఎడ్యుకేషన్ నాలుగోసారి మన తోటి చర్చల్లో పాల్గొన్నది ప్రభుత్వం వైపు నుంచి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ botsa satyanarayana గారు చాలా చెప్పారు. ఓకే, అట్లనే sajjala ramakrishnareddy గారు, అట్లనే ఫైనాన్స్ నుంచి పాల్గొన్నారు, రెండు సార్లు సిఎస్ గారు పాల్గొన్నారు, అట్లనే రేవంత్ గారు, అట్లనే మన ఐసిడిఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ డైరెక్టర్ గారు మనతోటే ఉన్నారు. మొదటిసారి మాత్రమే మన మంత్రి గారు కనపడింది, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మాకు కనపడలేదు.
అందుకని వాళ్ళు పాల్గొన్నారు. మేము anganwadi యూనియన్ గా మన సిఐటి అనుబంధ యూనియన్ గా అధ్యక్ష కార్యదర్శి సుప్రత గారు, వాణిశ్రీ గారు, మేము మన అట్లనే ఐఎఫ్టి నుంచి జ్యోతి గారు, భారతి గారు, గంగావతి గారు, అట్లనే ఏఐటిసి నుంచి మంజుల ఉన్నారా, సరోజ వాళ్ళు పాల్గొన్నారు. మన లలితమ్మ గారు రాలేదు, లలితమ్మ గారు వాళ్ళు పాల్గొంటున్నారు. అందుకని మన సిఐటి నాయకత్వం, ఏఐటిసి నాయకత్వం, మన సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన మూడు రోజు మూడు సార్లు చర్చల్లో నాలుగు గంటల సేపు బయటే వెయిట్ చేసి మన వెన్నుంటే ఉండి మన సలహాలు ఇవ్వటంలో కానీ నరసింహరావు గారు, అట్లనే ఏవి నాగేశ్వరరావు గారు మొత్తం మనతోటే ఉన్నారు. అట్లనే మిగిలిన హరికృష్ణ గారు, అట్లనే ఏఐటిసి రవీంద్ర గారు, కోలార్ గారు, రవిచంద్ర గారు, మన ఈశ్వరయ్య ఈశ్వరయ్య గారు, అన్నిటికన్నా ఈరోజు మన ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ఈరోజు ఉదయం నుండి ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా ప్రతి సందర్భంలో అటు అధికారులతోటి ఇటు యూనియన్ తోటి ఈ విజయాలు సాధించడం వెనుక ఈరోజు మన పీడిఎఫ్ ఎమ్మెల్సీలు కృషి చాలా చాలా ఉంది. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే మన ప్రజా సంఘాలు, ఒకటి ప్రజా సంఘాలకు సంబంధించి మన యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇక్కడే ఉన్నారు ప్రసాదరావు గారు, అట్లనే నల్లా వెంకటేశ్వర గారు. అసలు ఇక్కడ రాష్ట్ర కేంద్రంలోనే కాదు, అన్ని ప్రాంతాల్లో వాళ్ళు ప్రత్యక్షంగా పాల్గొనడంతో పాటు ఆర్థికంగా కూడా మన అన్ని చోట్ల సహాయం చే అందించడం జరిగింది. అందుకని యూటీఎఫ్ మన ప్రజా సంఘాలు మొత్తానికి ఈరోజు మహిళా సంఘాలు కానీ, కార్మిక సంఘాలు కానీ, కేవీపీఎస్ కానీ, అన్ని సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలతో పాటుగా ఈరోజు వామపక్ష పార్టీలు, ప్రధానంగా ఈరోజు వామపక్ష పార్టీలు ఈ ప్రభుత్వం మహిళల్ని ఇంత తీవ్రమైన నిర్బంధం ప్రయోగించారు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించం, రాష్ట్రంలో మహిళలకు సంబంధించి ఇలాంటి అన్యాయం జరిగితే మేము అంగీకరించమని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉదయం నుండి భోజనం లేకుండా మనతో ఇక్కడే కూర్చొని నిరవధిక దీక్షలు చేస్తా ఉన్నారు. ప్రధాన డిమాండ్ కేసులు వాళ్ళ మీద నిర్బంధం తీసేయాలి, వెంటనే వాళ్ళ చర్చలో పిలవాలి అని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అట్లనే సిపిఐ రాష్ట్ర నాయకులు ఈశ్వరి గారు, అట్లనే న్యూ డెమోక్రసీ సిపిఎం హరికృష్ణ హరికృష్ణ గారు, అట్లనే ఎమ్మెల్యే వీరబాబు గారు ఎప్పటిదాకా తిండి లేకుండా కూర్చొని మనతో పాటు మన చర్చలో అయ్యేంత వరకు కూడా మనకు వెన్నంటే ఉండి ఈరోజు మన వెనకే ఉన్నారు. అందుకని వామపక్ష రాజకీయ పార్టీలకి, ట్రేడ్ యూనియన్లకి, ప్రజా సంఘాలకి, అట్లనే మీడియా మిత్రులు, అసలు ఏ రోజు మనం ఏమైనా పొరపాటున ఒక సంఖ్య తగ్గినా కూడా ఏంటి ఇంకా ఈ రోజు ఏం కార్యక్రమం చేస్తున్నారు, ఏం కార్యక్రమం చేస్తున్నారు, మన వెన్నంటే ఉండి ఈరోజు మీడియా మిత్రులు కానీ, ఇట్లా సోషల్ మీడియా కానీ అందరూ కూడా మన ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా రెండు చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకేమైనా మీకు
మొదటగా ఆయనే కనుక ఉండుంటే ఇప్పుడు ఆయన ఎంత మనందరికీ అభినందించేవారు. ఆయన నేను ఈ ఉద్యమంలో ఉన్నందుకు ఆయన గర్వపడేవారు. నిజంగా ఆయనకి మనం ఎలా చేసినా తీర్చుకోలేము. ఆయనకి జోహార్లు అర్పిస్తున్నాం.
కామ్రేడ్ షాబ్జీ గారు, కామ్రేడ్ షాబ్జీ గారు, కామ్రేడ్ షాబ్జీ గారు, షాబ్జీ గారు ఆశయాలు, షాబ్జీ గారు ఆశయాలు.
అలాగే పదకొండు మంది అంగన్వాడీలు ఈ సమ్మెకాలంలో మరణించారు. వీళ్ళు కొంతమంది హెల్త్ బాగుండక చనిపోయారు, కొంతమంది అయితే అధికారుల యొక్క టెన్షన్ కూడా అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఏదేమైనా వాళ్ళందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ ఇప్పుడు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
పదిహేను రోజులు గుర్తుందా? ఆ మాటని అనడం కాదు, నెరవేర్చుకున్నటువంటి చరిత్ర anganwadi ట్రేడ్ యూనియన్ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందుకని అన్ని విషయాలు చెప్పారు, మనం వివరంగా తర్వాత మాట్లాడుకోవచ్చు. ఇది మిమ్మల్ని ఎక్కువసేపు ఉంచే, కానీ మనం అంగీకరించినటువంటి డిమాండ్లు ముఖ్యమైనటువంటి వాటిల్లో ఈరోజు మినీ మినీ వర్కర్స్ ని కూడా, మినీ వర్కర్లు అందరికీ కూడా సాల్యూట్ చేస్తున్నా. వాళ్ళందరూ కూడా అందరికంటే మంచి బెనిఫిట్ అనేటువంటి రాబోతుంది. ఆ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారితే వాళ్ళు ఆటోమేటిక్ గా మెయిన్ వర్కర్లు అవుతారు. మెయిన్ వర్కర్లు ఎంత జీతం అయితే ఈ రోజు మినీ వర్కర్లు అవుతారు. ఇప్పటిదాకా మీరు చేసిన కష్టార్జితం అంతా ఫలించింది ఈ ఉద్యమం ద్వారా గుర్తు చేస్తున్నాను. అట్లాగే మిగిలినటువంటి అనేక విషయాల మాటల్లో వెళ్ళను. ఆఖరి మన పోరాటం జరిగింది ప్రధానమైనటువంటిది, మేము రాసాము, ఎంతో చెప్పం, ఎప్పుడు అనేది చెప్పం అని దీని దీనికోసమే మనం నెల రోజులు పైగా పోరాటం చేశాం. మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. దాన్నే ఈ రోజు రాతపూర్వకంగా, ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఉంటుందా పోతుందంటే మా గవర్నమెంట్ వస్తుంది, మేమే చేస్తాం, ఎవడు చెప్పాడు? అందుకని రాసిస్తేనే అది అవుతుంది. అందుకనే రాయించుకోవడం అనేటువంటిది ఈ ఆఖర దీంట్లో జరిగిన దానిలో అది మన ముఖ్యమైనటువంటి విషయం. అట్లాగే అమౌంట్ విషయం కూడా చాలా మంది కార్మికులు డౌట్ ఉండొచ్చు, రేపు మిమ్మల్ని అడుగుతారు కూడా. అందుకని దాని గురించి మీరేమి భయపడాల్సినటువంటి అవసరం లేదు. దానికి కావాల్సిన పదాలు, సరైనటువంటి పదాలు మన యూనియన్లతో మాట్లాడి మాత్రమే అది ఎంత అమౌంట్ అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. ఇప్పటిదాకా ఇంత చేసిన యూనియన్లు మనకి న్యాయం జరగకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అందుకని గ్యారంటీగా మనకి న్యాయం జరిగేటువంటి విధంగా ఫిగర్లు అనేటువంటి వస్తాయి. అందుకని మీరు ధైర్యంగా ఉండాలి. ఇకపోతే మిగిలినవన్నీ కూడా ఒక రోజు కాదు, నెల రోజుల నుంచి తీసేస్తాం, పెర్మనెంట్ చేస్తాం, మూసేస్తాం, తాళాలు పగిలి కొట్టేస్తాం. వాళ్ళను బుర్ర బద్దలు కొట్టి ఈ రోజు మీరు విజయం సాధించారు. ఈ విజయం అపూర్వమైనటువంటి విజయం. అందువల్ల యావత్ కార్మిక వర్గానికి మీ పోరాటం ఆదర్శవంతంగా ఉంటుంది. ఈ పోరాటంలో చాలా మంది సహకరించారు, టీచర్లు కానీ చాలా మంది, వాళ్ళందరి గురించి తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. కానీ రియల్ హీరో, నిజమైన హీరోలు ఎవరంటే anganwadi సోదరులు. మీరు నిలబడితేనే మీరు నిలబడితేనే మిగిలిన వాళ్ళందరూ మీకు మద్దతు ఇచ్చారు. మీరు నిలబడకపోతే ఎవరు మద్దతు ఇచ్చుండేవాళ్ళు కాదు. అందుకని రియల్ నిజమైనటువంటి హీరోలు ఎవరంటే అంగన్వాడీలని మరోసారి తెలియజేస్తుంటే.